మనకు అవసరం లేని వస్తువు వేరొకరికి ఉపయోగపడితే ఎంతో సంతోషిస్తాం. అలాగే మనం వాడని వస్తువులను అలాగే వదిలేయకుండా ఇతరులకు అందించేందుకు స్వచ్ఛ భారత్ మిషన్ సరికొత్త అవకాశాన్ని అందిస్తుంది. మన దగ్గరున్న వస్తువులను సేకరించి అవసరమైన వారికి అందించి పర్యావరణ హితం కోసం పనిచేస్తూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతుంది. స్వచ్ఛ భారత్లోని ఆర్ఆర్ఆర్ విధానం దీనికి అంకురార్పణ చేసింది. ట్రిపుల్ ఆర్ అంటే Reduce, Re-use, Re-cycle. దీన్నే తెలుగులో తగ్గించు, తిరిగి వాడుకో, పునరుత్పత్తి అంటాం. మన ఇంట్లో పేరుకుపోయే అనేక వస్తువులు బయట పడేయడం ద్వారా పర్యావరణానికి చేటు చేస్తున్నాయి. వీటిని అవసరమైన వారు ఉపయోగించుకుంటే మన ఇల్లు శుభ్రమవుతుంది. అవసరమైన వారికి సహాయం చేశామన్న తృప్తి మిగులుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకుని స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా గ్రేటర్ మున్సిపల్ అధికారులు ఖైరతాబాద్లో గుడ్విల్ పేరుతో ఒక స్టోర్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకు పనికిరాని వస్తువులను అందజేయవచ్చు. అలాగే అవసరమైన వారు తమకు కావాల్సింది ఇక్కడ నుంచి ఉచితంగా తీసుకెళ్లొచ్చు. బట్టలు, ఇతర ప్లాస్టిక్ వస్తువులు, చెప్పులు, ఇంకా పాత పాత్రలు, ఇలా ఒకటేమిటి అన్నీ ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఇవ్వచ్చు. ఇంట్లోని పాత వస్తువులు బయటపడేయడం వల్ల పరిసరాలు అపరిశుభ్రతతో పాటు అవి భూమిలో కలిసిపోయేందుకు చాలా కాలం పడుతుందని, అందుకే గ్రేటర్ పరిధిలో స్వచ్ఛ భారత్ కింద ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినట్టు జీహెచ్ఎంసీ Swachh Bharat Mission ప్రాజెక్ట్ అధికారి యశస్వి తెలిపారు. గుడ్ will స్టోర్కి సంబంధించిన పలు అంశాలను వెల్లడించారు.
Reduce, Re-use, Re-cycle అనేది Swachh Bharat Mission Government of India వాళ్ళు, Ministry of Housing and Urban Affairs వాళ్ళు ఇది ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు. మన దగ్గర ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి గుడ్ will store అని, వాల్ ఆఫ్ కైండ్నెస్ అని చాలా చోట్ల సిటీలో చూసుంటారు. కానీ ఇలా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ లాంటిది పెట్టి, షెల్టర్ లాంటి దాంట్లో ఒక ఎంప్లాయీని ఉంచి, ఆ ఎంప్లాయీ ద్వారా వేరే వాళ్ళకి అవసరమైన వస్తువులు, మనకి ఇంట్లో మనము వాడని వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ సేకరించి ఎంప్లాయీస్ ద్వారా అక్కడ ఉంచి వాటిని భద్రపరిచి మరి వేరే వాళ్ళు దాన్ని ఉపయోగించుకునే విధంగా పెట్టడమే ఈ ఆర్ఆర్ఆర్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశము.
పాడైన వస్తువులు మనం రోడ్డు మీద పడేసే వల్ల ఇలాంటి స్టోర్స్లో పెడితే ప్రజలకి చాలా ఉపయోగం పడుతుంది. మనం క్లాత్స్ కానీ షూ కానీ ఎవరికైనా ఉపయోగపడే వస్తువులు ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసి తీసుకొని వెళ్తారు. దానివల్ల చాలా ఉపయోగం ఉంది. గవర్నమెంట్ వాళ్ళు చాలా మంచి పథకం పెట్టారు ఇది. దీనివల్ల ప్రజలకి చాలా.